AN education Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అచలం పాఠ్యాంశం ఇంటర్మీడియట్ థర్డ్ సంవత్సరం. అచలం అనే పాఠ్యాంశాన్ని దున్నా ఇద్దాసు రాయడం జరిగింది. ఈయన దున్నా ఇద్దాసు ఈయన పరిచయం వచ్చేసి తత్వకవి, ప్రముఖ వాగ్గేయకారుడు మరియు మహాయోగిగా దున్నా ఇద్దాసు. ఈయన క్రీస్తు శకం 1811 1919 వరకు ఈయన ఉమ్మడి నల్గొండ జిల్లా చింతపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. ఈయన తల్లిదండ్రులు వచ్చేసి రామయ్య మరియు ఎల్లమ్మ. ఈదయ్య గారి ఇద్దాసు గారి అసలు పేరు ఈదయ్య. ఈయన అనే ప్రముఖ పరిశోధకులు డాక్టర్ బిరుదురాజు రామరాజు, పేరు బిరుదురాజు రామరాజు. ఈయనను ఏమన్నాడంటే మాదిగా మహాయోగిగా అభివర్ణించాడు. దున్నయిదాసు మొదట చింతపల్లి గ్రామంలో మోతుబారి రైతు దగ్గర పశువుల కాపరిగా జీవితం ప్రారంభించాడు. అలాగే ఈ కాలంలో మూట కుట్టడం, జీతం చేయడంతో భాగమే రోజు బావి దగ్గర మూట కుట్టుకుంటే ఎన్నో గీతాలు ఆసుగా ఇద్దాసు ఆలపించేవాడు. రోజు కవి దగ్గర మూట కుట్టుకుంటే ఎన్నో గీతాలు ఆసుగా ఇద్దాసు ఆలపించేవాడు. ఆయన దగ్గరకు ఎందరో సాధువులు వచ్చి వెళ్తుండేవారు. ఆ మధుర గీతాలను విన్న వరసిద్ధి జంగమదేవర పూదోటర బసవయ్య ఇద్దాసుకు పంచాక్షరి మంత్రం ఉపదేశించి మెడలో లింగాధారణ చేయించాడు. దానితో ఇద్దాసు జీవితం ఆధ్యాత్మిక మార్గంలో సాగింది. అడవుల్లో సంచరిస్తూ రాజయోగం ఏకాంతంగా సాధన చేశాడు. దానితో ఇద్దాసుకు అష్టసిద్ధులు లభించాయని, ఆ తర్వాతనే ఆయన అనేక మహిమలను ప్రదర్శించినట్లుగా చెప్పుకునేవారు. పూర్వ తాత్విక కవులు అయిన శివరామరా దీక్షితులు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఈశ్వరాంబల ప్రభావం దున్నయిదాసుపై ఉండేది. ఇద్దాసు బ్రహ్మంగారి పరంపరలోని ఈశ్వరాంబ సాంప్రదాయాన్ని అనుసరించాడు. ఈశ్వరాంబ సమాధి దర్శనానికి ఇద్దాసు కందిమల్లయ్య పల్లెకు వెళ్ళినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా వేమనలాగా ఇద్దాసు ఒకసారి తత్వవేత్తగా, అచలుడిగా, అచలం అంటే చలనం లేదని, అచలుడిగా, వీరశైవ తత్వ జ్ఞానిగా అనేక కోణాల్లో దర్శనమిస్తారు. ఆ కాలంలో పటేల్ పట్వారి సహా ఎందరో ధనవంతులు, భూస్వాములు మొదలగు మనుషులు, సామాన్యుల వరకు ఇద్దాసుకు శిష్యులయ్యారు. ఇద్దాసు సంచారయోగిగా తిరుగుతూ నల్లగొండ జిల్లా నుండి బయలుదేరి మహబూబ్నగర్ జిల్లా వరకు తన ఆధ్యాత్మికత చేశాడు. ఈ క్రమంలో అచ్చంపేట తాలూకాలోని అయ్యవారిపల్లి, పోలేపల్లి, ఆవులోని బావి, పిరిత్వాలిపల్లి, కంసానపల్లి, కల్వకుర్తి తాలూకాలోని గుడిగానిపల్లి, దేవరకొండ తాలూకాలోని జీడికల్లు వంటి గ్రామాల్లో ఈశ్వరమ్మ పీఠాలను ఏర్పాటు చేశారు. ఈ కాలంలో ఆయన ఎందరో శిష్యు ప్రశిష్యులను తయారు చేశారు. ఆ పీఠాలు ఈ రోజుకు చైతన్యవంతంగా కనిపిస్తూ ఉన్నాయి. చింతపల్లి మఠం పీఠం ఇంటికి ఇప్పటికీ శివరాత్రి నాడు సమారాధన జరుగుతూనే ఉన్నది. ఇద్దాసు రచించినట్టు 30 పైగా తత్వాలు వెలువలోకి మేలుకొలుపులు, మంగళహారతులు లభిస్తున్నాయి. ప్రస్తుత పాఠ్యభాగం దున్న ఇద్దాసు సంపాదకత్వంలో వెలువడిన శ్రీ దున్న ఇద్దాసు గారి తత్వాలు గ్రంథంలో గ్రహించబడింది. ఈ పాఠ్యభాగం సందర్భంకి వస్తే దున్న ఇద్దాసు తత్వాలు ఆత్మపరంగా, తత్వపరంగా తెలంగాణ మట్టి నుండి పుట్టినటువంటి మాణిక్యాలుగా వేదాంత శాస్త్రాల జ్ఞాన సారాన్ని సామాన్య జనంలోకి పంపి ఆధ్యాత్మిక సుగంధాలను వెదజల్లి దున్న ఇద్దాసు జీవనం తత్వం అనన్య సామాన్యం. తెలంగాణ పద సంకీర్తన కవుల్లో పుట్టినటువంటి కలిగి తురాయి దున్న ఇద్దాసు. అలతి అలతి పదాలతో గహనమైనటువంటి వేదాంత తాత్విక అంశాలు అవగాహన కలిగించడమే ఈ తత్వాల ఉద్దేశం. పాఠ్యభాగానికి వస్తే పల్లవి, దీంట్లో చరణాలు ఉంటాయి. పల్లవి: దేహమైతే మనది కాదు మోహమును విడువండయా, దేహమైతే మనది కాదు మోహమును విడువండయా, సాహసంబున గురిని చేరితే సోహమే తన సొమ్మయా.
సాహసంబున గురిని చేరితే సుహమే తన సొమ్మయ్యా. ఎల్ల ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా. అతను ఒక్కడి వెళ్ళిపోతే చేసేదే మన్నున్నదా. దేహమైతే మనదగాదు మోహమును విడువండయా. సాహసంబున గురిని చేరితే సుహమే తన సొమ్మయ్యా. దీంట్లో చరణం: ఆలు పిల్లలు ధనమునాదని ఎలా భ్రమ చెందేరయ్యా. కీలు వదిలిన బొమ్మ వలెను నేలబడిపోతున్నది. దేహమైతే మనది కాదు మోహమును విడువండయ్యా. సాహసంబున గురిని చేరితే సుహమే తన సొమ్మయ్యా. ఎప్పటికి ముప్పు లేదని మెప్పుగను మురిసేరయ్యా. చెప్పగను కనురెప్ప పాటున చెదిరిపోతున్నదయ్యా. దేయమైతే మనది కాదు మోహమును విడువండయ్యా. సాహసంబున గురిని చేరితే సుహమే తన సొమ్మయ్యా. ఓనమాలు రాసెరుగాని ఆనవలు రాదండయ్యా. ఆగమై ఆనవాళ్ళు అంతు తెలియక ఆగమైపోతున్నాయా. గురుడే బ్రహ్మం గురుడే విష్ణు గురుతు తెలుసుకొండయ్యా. మేడ మీద గురుని పాదము కీలు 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 తెలుసుకొండయ్యా. దేయమైతే మనది కాదు మోహమును విడువండయా. సాహసంబున గురుని చేరితే సుఖమే తన సొమ్మయ్యా. ఏడ చూసినా ఏమీ లేదు జీడి కంటికి పొండయా. మూల మెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయ్యా. వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా. బాసురంబుగా వసవ గురుని భావము మిరుగనరయా. దీయమైతే మనది కాదు మోహమును విడువండయా. సాహసంబున చురుని చేరితే సుహమే తన సొమ్మయా. ఈ విధంగా ఇద్దాసు తన తత్వంలోని ఉన్నటువంటి ఈ గానాన్ని తన పాఠ్యభాగంగా వివరించడం అనేది జరిగింది.